ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. మహాగణాధిపతాయ నమః. గురుభ్యో నమః. ఋషిభ్యో నమః. SHIVA MAHA PURANAM. మనం ఈరోజు SHIVA MAHA PURANAMలో ప్రవేశిస్తున్నాం. ఇంతకుముందు మనం 6 అధ్యాయాలు SHIVA MAHA PURANAM చెప్పుకున్నాం. ఇది SHIVA MAHA PURANAMలో మనం విద్వేశ్వర సంహిత, ఇప్పటివరకు మనం విద్వేశ్వర సంహిత 7వ అధ్యాయం కూడా చెప్పుకున్నాం మనం. ఇప్పుడు మనం SHIVA MAHA PURANAM Rudra సంహితలో ప్రవేశిస్తున్నాం. మనం రుద్ర సంహితలో మనం ప్రవేశిస్తున్నాం. SHIVA MAHA PURANAM. పూర్వము కైలాసంలో ఈశ్వరుడు నందికేశ్వరుడు చెప్పగా, నందికేశ్వరుడు సనత్కుమారుడు చెప్పగా, సనత్కుమారుడు వేదవ్యాసుడు చెప్పగా, వేదవ్యాసుడు సూత మహామునికి చెప్పగా, సూత మహాముని నైమిషారణ్యంలో 88,000 మంది శౌనకాది మహాములకు నుదుట విభూతి, మెడల రుద్రాక్షలు ధరించి ఈ పురాణం విన్నట్టు పురాణం చెప్తుంది. ఏ ఇంట్లో అయితే శివలింగాన్ని ఆరాధించబడుతుందో, ఏ ఇంట్లో అయితే మహాదేవుని పూజ జరుగుతుందో, ఏ ఇంట్లో అయితే శివుని గురించి నైవేద్యం తయారవుతుందో ఆ ఇల్లు కాశీక్షేత్రంతో సమానమని పురాణం చెప్తుంది. నుదుట విభూతి, మెడల రుద్రాక్ష, శివనామం పలికేవాడి ముఖం చూసినంత మాత్రాన్నే త్రివేణి సంగంలో స్నానం చేసిన పుణ్యఫలం. శ్రీ శివాయ నమస్తుభ్యం అన్న అతని ముఖం చూసినా, మహాదేవ అన్న, శ్రీ నీలకంఠ అన్న, శివనామం ఏ నామం పలికినా అతని ముఖం చూస్తే త్రివేణి సంగంలో స్నానం చేసిన పుణ్యఫలం, అనేక క్షేత్రాలు దర్శించిన పుణ్యఫలం, అనేక తీర్థాలు దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని పురాణం స్పష్టంగా చెప్తుంది. మనం ఈరోజు SHIVA MAHA PURANAM Rudra సంహితలో ప్రవేశిస్తున్నాం. 24,000 శ్లోకాలు SHIVA MAHA PURANAM 7 సంహితలతో మనం చెప్పుకోబోతున్నాం. మొదటిది విద్వేశ్వర సంహిత, 2 రుద్ర సంహిత, 3 శతరుద్ర సంహిత, 4 కోటి రుద్ర సంహిత, 5 ఉమా సంహిత, 6 కైలాస సంహిత, 7 వాయువ్య సంహిత. మనము రుద్ర సంహితలో మనం ప్రవేశించినాం. ఈ రుద్ర సంహిత 5 ఖండాలున్నాయి. ఒకటి సృష్టిఖండం. ఈ సృష్టిఖండంలో మహాదేవుడు ఈ సమస్త బ్రహ్మాండాన్ని ఎలాగా ఉత్పత్తి జరిగింది, ఈ సృష్టి ఎలా ఉత్పత్తి చేయడం జరిగిందో ఈ సృష్టిఖండంలో చెప్పబడ్డది. తర్వాత రెండవది సతీఖండం. సతీఖండంలో దక్షయజ్ఞ విధ్వంసం ఎలా జరిగింది, ఆ వీరభద్రస్వామి దక్షయజ్ఞం పైన ఎలా ధ్వంసం చేయడం జరిగింది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. తర్వాత పార్వతీఖండం. మూడవది పార్వతీఖండంలో హిమవంతునికి మైనకు ఎలా పార్వతి మాత జన్మిస్తుంది, ఏ ఏ పూజలు చేయడం వల్ల శివుణ్ణి అర్ధనారీశ్వరునిగా అంటే ఆదిశక్తిగా మారుతుందో, మనం ఈ పరమేశ్వరుని ఎలా పొందిందో మన ఈ ద్వారా ఈ ఖండం ద్వారా తెలుస్తుంది, పార్వతీ ఖండంలో. తర్వాత కుమారఖండం, కుమారుని జననం అంటే కార్తికేయుని జననం, తర్వాత తారకాసుని వధ ఈ ఖండంలో చెప్పబడుతుంది కుమారఖండంలో. తర్వాత యుద్ధఖండం, తర్వాత జలంధరుడు, తర్వాత శంఖచూడు, ఈ భయంకర రాక్షసులతోటి శివుడు ఎలా యుద్ధం చేస్తాడు మనము ఈ ఖండంలో తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు సృష్టి ఖండంలో శివరాత్రి మహిమ కథ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సృష్టి ఖండంలో రుద్ర సంహితలో మనం ప్రవేశించినాం. ఈరోజు మనం శివరాత్రి మహిమ కథ. ఆ జనరల్గా శివమహాపురాణం మనం శివమహాపురాణంలో మనం చెప్పుకుంటున్నాం. ఇది శివమహాపురాణంలో మనం చెప్పుకున్న ఆల్రెడీ విద్వేశ్వర సంహితలో శివమహాపురాణంలో ఒక వాస్కల్ నగరం అనే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో ఒక వాస్కల్ నగరం మొత్తం ఆ దళ బ్రాహ్మణులు మొత్తం దుష్ట స్వభావాలు, తర్వాత మద్యం సేవించడం, తర్వాత జూదం ఆడడం, టోటల్గా అగ్రహారం మొత్తం భ్రష్టు పట్టిపోయి ఆ దుష్ట స్వభావంతో ఉంటారు. పరనింద, పరపురుష వ్యామోహం, పరస్త్రీ వ్యామోహం, ఇవన్నీ ఆ దుష్టబుద్ధితోటే ఉంటారు వాళ్ళు. ఈ వాస్కల్ గ్రామం సంబంధించిన ఈ అగ్రహారం సంబంధించిన ఈ పండితులందరూ ఇలాగా వీళ్ళు దుష్ట స్వభావాలు ఉంటారు. దల్లా ఒక బ్రాహ్మణుని కొడుకు ఈ బ్రాహ్మణుడుగా ఇతను వేద విరుద్ధం జీవనం సాగిస్తుంటాడు. ఈయన దేవరాజ్ అనే ఇతను వేద విరుద్ధంగా అతను ఆల్రెడీ మనము ఈ కథ చెప్పుకున్నాం, క్లుప్తం చెప్పుకొని మనము శివరాత్రి మహిమలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ దేవరాజ్ అనేటోడు తల్లిదండ్రులు కూడా ఆ వేశ్య గురించి జూదము వేశ్య లోలుడు అయిపోయి ఆ తల్లిదండ్రులు భార్యను కూడా చంపేసి ఆ ఇంట్లోకి వేషం తీసుకొచ్చుకోవడం, తర్వాత ఆస్తి అంతా పోగొట్టుకోవడం, తర్వాత ఒకసారి ఈ మళ్ళీ ఆ వేషం అంత ఆస్తి పోయిన తర్వాత మన వేషం పెంచి పోషించాలి కాబట్టి ఆ వేషకు ధనం ఇవ్వాలి కాబట్టి అతను ఏం చేస్తాడంటే దారిదోపుడు దొంగతనాలు చేసుకోవడం, ఆ పాపభూష జీవనం సాగించడం, మద్యం సేవించడం, ఇవన్నీ పాపాలు చేసుకుంటా ఈ జీవనం సాగించి ఒకనొక సమయంలో శివరాత్రి సమయంలో ఆయన శివాలయం దొంగతనం చేద్దామని శివరాత్రి రోజు ఆయనకు పాపభూషణం ఉన్నవాడికి నాస్తికుడికి ఎక్కడ నీకు శివుని గురించి తెలుస్తుంది, ఈ పూర్వజన్మ పుణ్యమో ఏదో కానీ ఇతను శివాలయంకి దొంగతనం చేద్దామని శివాలయానికి వచ్చేస్తాడు. అక్కడ లింగోద్భవ సమయంలో ఒక బిల్వదళం చెట్టు కింద చేరుకుంటాడు. చేరుకునేసరికి ఆయనకి 108 టెంపరేచర్ వచ్చి అక్కడ పడిపోవడం జరుగుతుంది. అక్కడ అప్పటికే శివాలయంలో ఒక విద్వాంసుడు 24,000 శ్లోకాలు 7 సంహితలతో శివమహాపురాణం ఏకదాటిగా చెప్తుంటాడు. రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత ఇవన్నీ చెప్తుంటాడు. ఇతను చెవులో పడుతుంది. అలా 2 రోజులు విన్న తర్వాత ఈయన దేహం వదిలేయడం జరుగుతుంది. అప్పుడు యమలోకం నుంచి యమకింకర్లు, శివలోకం నుంచి శివకింకర్లు వచ్చి వీళ్ళు హటో హటో అని ఈ యమకింకర్లు పక్కా జరిపి ఇతన్ని తీసుకొని కైలాసం వెళ్ళిపోతారు. ఇది ఇక్కడ ఇతన్ని తీసుకుపోవడం వీళ్ళని ఎవరు యమకింకర్ని కొట్టి ఈ దేవరాజుని తీసుకుపోయి శివలోకం తీసుకుపోయి శివుని దగ్గర పెడతాడు. ఇది మనం ఆల్రెడీ విద్యేశ్వర సంహితలో చెప్పుకున్నాం. ఇది మన శివరాత్రి మహిమ కొంత క్లుప్తం చెప్పాలని మీకు తెలియాలని చెప్పిన. ఇప్పుడు మనం శివరాత్రి మహిమ గురించి మనం ఇంకో కథలో మనం ప్రవేశిస్తున్నాం. పూర్వము కాంపిల్య నగరం అనే ఒక నగరం ఉండేది. అక్కడ దల్లా ఒక యజ్ఞ దీక్షితుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పురాణాలు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, తర్వాత యజ్ఞ యాగాదుల్లో ప్రావీణ్యుడు అతను. అతనికి పాండిత్యానికి మెచ్చిన ఆ రాజు, ఆ కాంపిల్య దేశపు రాజు అతను మెచ్చుకొని అతని రాజ్య పురోహితునిగా అతనికి ఆ రాజ్యంలో అతన్ని రాజపురోహితుని చేస్తాడు. చేసిన తర్వాత అతని ధన ధాన్యాలతోటి ఆయనకు సత్కరిస్తాడు. సత్కరించిన తర్వాత ఈ పండితుడికి అంటే మినిస్టర్ హోదా ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత ధన ధాన్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి అతనికి ఇచ్చేస్తాడు, అన్ని ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఈ యజ్ఞ దీక్షితుడు అతనికి సంతానం ఉండదు. కొన్నాళ్ళ తర్వాత, చాలా రోజుల తర్వాత లేక లేక ఒక సంతానం అంటే కుమారుడు వస్తాడు, కుమారుడు పుడతాడు. ఆ కుమారుడికి వాళ్ళు గుణనిధి అని నామకరణం చేస్తారు. గుణనిధి అని నామకరణం చేస్తారు. పేరుకు తగ్గట్టు గుణనిధికి ఆ పేరుకు ఈయనకు సంబంధం లేకుండా జీవనం సాగిస్తాడు. అంటే నాస్తికుడు జీవనం సాగిస్తాడు. ఆయన పుట్టిన తర్వాత 8వ ఏట ఆ తల్లిదండ్రులు అతనికి ఉపనయనం చేసిన తర్వాత గురుకులంలో వేస్తారు. గురుకులంలో వేద పాండిత్యం, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ నేర్చుకోవడానికి గురుకులం పంపిస్తే అక్కడి నుంచి తప్పించుకొని ఇతను జూదమాడడం, 8 సంవత్సరాల నుంచే ఇతను జూదమాడడం, వేశ్యలోలుతం, తర్వాత మద్యం తాగడం, ఇవన్నీ అలవాట్లు అయిపోతాయి. ఇక పెరుగుతూ పోతే ఇంకా పెరిగిపోతుంటుంది. ఇంట్లో ఉన్న ఆస్తులు పాస్తులు బంగారం గింగారం అన్నీ తీసుకుపోయి ఆయన ఈ జూదంలో వేశ్యలకు జూదంలో పెట్టేస్తుంటాడు. పెట్టిపోయి ఓడిపోయి మొత్తం ఆస్తి మొత్తం కరగదీస్తుంటాడు. తల్లి అతన్ని ఇతను ఇట్లా గురుకులం పోయి వేదాలు నేర్చుకుంటున్నారని చెప్తూ భర్తకు తెలియకుండా చేస్తుంది. గారాబం చేస్తుంది కాబట్టి తండ్రికి భర్తకు తెలిస్తే కొడతాడని చెప్పి తెలియనియరు. తెలియనియకపోవడం వల్ల ఇంకా ఇతను పెచ్చుమీరిపోయి ఈయన మొత్తం ఆస్తి మొత్తం తగలబెట్టేస్తాడు. తగలబెట్టిన తర్వాత ఒకానొక సమయంలో ఈయన పాండిత్యానికి మెచ్చి, యజ్ఞదీక్షుడు పాండిత్యానికి మెచ్చి ఆ రాజు ఏం చేస్తాడంటే ఒక వజ్రపు ఉంగరం ఇస్తాడు. ఆ వజ్రపు ఉంగరము ఇంట్లో భార్యకి ఇస్తాడు. ఆ భార్య ఏం చేస్తుంది, ఆ కొడుకుకి తెలియకుండా దాపెడుతుంది. ఆ రాత్రి రాత్రే వాడు ఆ వజ్రపు లింగం ఆ వజ్రపు ఉంగరం తీసుకొని జంప్ అయి అతను ఈ జూదంలో పెట్టేస్తాడు. జూదంలో ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత గెలిచిన ఆ జూదగాడు ఏం చేస్తాడంటే ఆ రాజ్యంలో టౌన్ మధ్యలోనే ఆ ఉంగరాన్ని ఆ వేలం వేసేస్తాడు. ఇలా వేలం వేస్తుంటే అక్కడ ఈ యజ్ఞదీక్షితుడు ఆ రథం మీద వెళ్తుండగా చూస్తాడు, ఆ ఉంగరం నాకు రాజు ఇచ్చిండు కదా, వీని దగ్గర ఎలా వచ్చిందని డౌట్ వస్తుంది. ఎవరికి? యజ్ఞదీక్షితుడికి. ఆ యజ్ఞదీక్షితుడు దిగి ఇది నా ఉంగరం, ఇది నీకు ఎక్కడి నుంచి వచ్చింది, నా ఇంట్లో దొంగతనం చేసినావంటే, లేదు లేదు నేను దొంగతనం చేయలేదు, జూదంలో గెలిచినా అని చెప్తాడు. ఆ జూదగాడు అల్లే చెప్తాడు, వాడు ఉన్నది ఉన్నది చెప్తాడు, నేను జూదంలో గెలిచినా, నీ కొడుకు జూదం ఆడితే జూదంలో ఓడిపోయాడు నీ కొడుకు, నేను గెలిచినా అందుకోసం అమ్ముతున్నా అని చెప్తే, లేదు నా కొడుకు వేద పండితుడు అంటే నువ్వు ఎలాగైతే వేదాల్లో ప్రావీణ్యుడో యజ్ఞ దీక్షితుడో, వేదాలను ఎలాగైతే దీక్షగా నువ్వు నీ అంత మించినోడు లేదు దీక్షల, యజ్ఞయాగాదుల నీ పండితుడు, నీ అంత పండితుడు లేరు ఈ లోకంలో. అలాంటిదే జూదంలో పండిపోయినవాడు అంత యజ్ఞదీక్షితుడే లేదు నీ కొడుకు అంత అని అనేసరికి అప్పుడు ఏం చేస్తాడంటే అతని దగ్గర ఉంగరం తీసుకొని అతను ఎలగొట్టేసి ఆ ఉంగరం తీసుకొని తిన్నగా అతని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి భార్యను అక్కడ అప్పటికి రోజు 3000 మందికి 4000 మందికి అక్కడ అన్నదానం చేస్తాడు. వాళ్ళకు ఈ కోపంతో, కొడుకు మీద కోపంతో అందరినీ అన్నం లేదు గిన్నం లేదని వాళ్ళని ఎలగొట్టేస్తాడు. అన్నదానం లేదు వెళ్ళిపోండి అంటాడు. వెళ్ళిపోండి అని చెప్పి భార్యకు అని చెప్తాడు. నీకు ఇచ్చిన ఉంగరం ఏదంటే ఆమె ఇక మళ్ళీ మభ్య పెట్టే ప్రయత్నం చేస్తుంది, అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తే ఆమెను కొట్టి ఆమె ఇంటికి వెళ్ళి ఎలగొట్టేస్తాడు. కొట్టేసి కొడుకు తిలదానం ఇచ్చేస్తాడు. తల మీద నీళ్ళు పోసుకొని తిలదానం ఇచ్చేసి ఇక్కడ ఏం చేస్తాడంటే <coughs> వాళ్ళని ఎలగొట్టేసి మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడ తర్వాత ఈ విషయం ఆ స్నేహితుల ద్వారా ఈ గుణనిధికి తెలుస్తుంది. నా తండ్రికి తెలిసిపోయింది, నన్ను చంపుతాడని చెప్పి ఈ గుణనిధి ఏం చేస్తాడంటే ఆ రాజ్యం వదిలేస్తాడు. వదిలేసి నడుచుకుంటా నడుచుకుంటా ఎక్కడ కాంపిల్య నగరము, ఎక్కడ వారణాసి, అక్కడ వరకు 7 రోజుల పాటు నడుచుకుంటూ వెళ్తాడు. బాధపడుకుంటూ వెళ్తూ వెళ్తూ ఆ ఊరు దాటుతూ దాటుతూ వాళ్ళ అమ్మ గురించి తలుచుకుంటాడు. నా మా అమ్మ నాకు నేను జూదమాడి వచ్చి తెల్లారి 3 గంటలకు వచ్చినా నాకు దద్దోజనం అది ఇది పెట్టేది అని ఏడ్చుకుంటా, నేను చేసిన పాపాన్ని కానీ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి కరెక్ట్ ఆ కాశీ క్షేత్రానికి చేరుకుంటాడు. ఆ రోజు శివరాత్రి టైంకి 7 రోజుల నుంచి ఆయన ఫుడ్ ఉండదు ఈ గుణనిధికి. ఆ కాశీ క్షేత్రాన్ని తెలుసుకున్న తర్వాత ఎక్కడైనా అన్నం పెడతారా అని చెప్పి అక్కడ గుంపులు గుంపులుగా ఆ రోజు శివరాత్రి గుండిగలు గుండి బంగారు గుండిగలు గుండిగల పులిహోర దద్దోజనము ఇవన్నీ తీసుకొచ్చి స్వామికి నైవేద్యం గురించి తీసుకెళ్తుంటారు. ఈ కాశీకి పంచక్రోసుల అవతల ఒక శివాలయం ఉంటుంది. ఈ పంచక్రోసుల అవతల వరకు ఈ భక్తులందరూ హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటా వెళ్తుంటారు. వెళ్తుంటే ఈ గుంపులు అయినా కూడా కలిసి ఎవరైనా అన్నం పెడతారా అని చెప్పి అడిగేసరికి నువ్వే పిచ్చోడు వాడిని, నీకు అన్నం ఎక్కడిది, ఈరోజు శివరాత్రి, ఒక పక్షి కూడా ఏది ముట్టదు, ఈ క్రిమి కీటకాలు కూడా ముట్టాయి ఈ శివరాత్రి రోజు, నీకు తెలియదా అలాంటి నువ్వు ఎలా ఆడుతావు అనేసరికి ఆఖరికి పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం ఏమైనా పెడతారంటే పెడతారని చెప్తారు. చెప్పేసరికి వీళ్ళతోటి వెళ్ళి ఆ శివాలయంలోకి వెళ్ళి కూర్చొని అక్కడ భజనలు చేస్తారు. రాత్రి 12 గంటల వరకు భజనలు చేస్తుంటే ఇంకా ఆకలి వేస్తుంటుంది. అందరూ హర హర శంభు శివ శివ శంభు అంటే వీడు శంభు అంటాడు, ఇంకా అన్నీ కూడా రాదు. అన్నీ కూడా రాసేసరికి అయితే ఇలాగా 12 గంటలకు లింగోద్భవ సమయంలో మనకు జనరల్గా మనం తెలుసుకోవాలంటే శివరాత్రి రోజు ఉదయం శివునికి అభిషేకం. శివరాత్రి రోజు పక్షి కూడా, ఒక పక్షి కూడా పక్షులు పక్షాదులు క్రిమి కీటకాలు అన్నీ వదిలి ఆ శివనామ స్మరణ చేస్తే అని పురాణాల్లో రాసి ఉన్నది. ఒక కాకులు పక్షులు అన్నీ పోయి ఆ ఊరు అవతలున్న చెరువులో మునుగుతాయి, నదులలో చెరువులో మునిగి మనకన్నా ముందే లేస్తాయి. లేచి అవి మునిగి అవి రెక్కలు కొడుతూ హర హర మహాదేవ ఓం నమ శివాయ మానవ జన్మ అని ఏడుస్తాయి. అదేవిధంగా ఒక చెట్టు, ఆ చెట్టు మీద ఒక గొంగళి పురుగు దాని శరీరాన్ని వెనుక లాగుతూ మహాదేవ మానవ జన్మ అని ఏడుస్తాయి. చెట్లు కూడా, వృక్షాలు కూడా శివరాత్రి రోజు రాత్రి 12 గంటలకు మహాదేవ మానవ జన్మే అని అవి గాలి వీస్తూ ఆక్సిజన్ ఇస్తూ అవి ఏడుస్తుంటాయి. అలాంటిది మానవ జన్మ వచ్చిన మనము శివుని తలవకపోతే, శివ పూజ చేయకపోతే ఆ జన్మ వ్యర్థం. జన్మానికి ఒక శివరాత్రి అంటారు. జన్మానికి ఒక శివరాత్రి ఎందుకంటారు అంటే మనం తెలుసుకోవాలి. జన్మానికి ఒక శివరాత్రి 40 సంవత్సరాలు ఉంటాడు, 50 సంవత్సరాలు ఉంటాడు, 60 సంవత్సరాలు కూడా చూస్తుంటాడు. 40 సంవత్సరాల నుంచి శివరాత్రులు చూస్తుంటాడు, 50 సంవత్సరాల నుంచి శివరాత్రి చూస్తుంటాడు, 60 సంవత్సరాల నుంచి శివరాత్రి చూస్తుంటాడు. నేను ప్రతి సంవత్సరం శివరాత్రి చూస్తున్నా కదా అంటే, కానీ ఇదే శివరాత్రి, ఇదే లాస్ట్ సంవత్సరం అని ఇప్పుడు ఈ వచ్చే శివరాత్రి లాస్ట్. మనకు మళ్ళీ శివరాత్రి వచ్చే వరకు మనం ఉంటామో లేమో, ఎవరికి ఎంత ఆయుష్ ఉంటుందో తెలియదు. కాబట్టి ఇదే జన్మానికి ఒక శివరాత్రి అని చెప్పి దాన్ని సద్వినియోగం చేసుకుంటే వాడు మాత్రమే ఉత్తముడు. అంతటి అద్భుతము ఆ పరమాత్మని పూజించే భాగ్యము. క్రిమి కీటకాలు కూడా తప్పించిపోతాయి శివరాత్రి పూట. మనకు శివరాత్రి పూట నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏ వృత్తిలో ఉన్నావు, ఏదో డ్యూటీలో ఉన్నావు, ఇంకా ఎక్కడ ఉన్నావు, మనం క్షేత్రానికి వెళ్ళలేకపోతున్నాం, కనీసం గుడికి కూడా వెళ్ళలేకపోతున్నాం. వెళ్ళలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఒక రాయి తీసుకొని, ఒక చిన్న ఒక రాయి కనిక తీసుకొని చేతిలో పెట్టుకొని ఒక చెంబు నీళ్ళు పోసినా నువ్వు జ్యోతిర్లింగ మహాపురాణం చెప్తున్నా. ఇంకా అక్కడ కూడా నువ్వు ఆ చిన్న రాయి కూడా దొరకలేదు. ఇదే శివలింగంగా ఈ బొటన వేలే విద్వేశ్వర సంహితలో చెప్పబడ్డది. నీకు ఇక్కడ ఏం దొరకకపోతే దీన్నే లింగముద్ర అంటారు. ఇది లింగముద్ర అంటారు, చూసారు కదా, దీన్ని లింగముద్ర అంటారు. దీనిపైన ఒక చెంబు నీళ్ళు పోసినా నువ్వు పూజ చేసిన పుణ్యఫలం, జ్యోతిర్లింగాన్ని పూజ చేసిన పుణ్యఫలం లభిస్తుందని విద్వేశ్వర సంహిత చెప్తుంది. మనం తెలుసుకోవాలి ఇది. అయితే ఇతను లింగోద్భవ సమయంలో ఈ గుణనిధి ఏం చేస్తాడంటే పూజ చేస్తాడు. అందరూ హరహర మహాదేవ అంటే ఈయన కూడా పూజ భజన అయిపోయిన తర్వాత లింగోద్భవ సమయంలో అందరూ వాళ్ళందరూ నిద్రపోతారు. ఈ పండితులు అందరూ వచ్చిన అందరూ నిద్రకు వెళ్ళిపోతారు, నిద్రలో జారుకుంటారు. జారుకునేసరికి ఈయన అప్పటి వరకు ఆకలితో ఉంటాడు కదా, ఎప్పుడు తిందామని చూస్తుంటాడు. ఆ తిన్న వీళ్ళందరూ పడుకునేసరికి ఆ కరెక్ట్ ఆ గర్భగుడిలోకి వెళ్తాడు. వెళ్ళి ఆ శివలింగం దగ్గర ఉన్న ఉంటాయి కదా అవి ప్రమిదలు, అక్కడ దీపం కొండెక్కుతుంటుంది. కొండెక్తా అంటే 7 రోజులు 8 రోజుల నుంచి అసలు స్నానం కూడా చేయలేదు, అంత బట్టలు కూడా మాసిపోయి ఉంటాయి. ఆ షర్టు చింపి ఆ నేతిలో ముంచి దీపాన్ని ఒత్తులు పెద్ద చేస్తాడు, కాంతి ఇస్తాడు, శివలింగాన్ని కాంతి ఇస్తాడు. శివరాత్రి కూడా లింగోద్భవ సమయంలో 12 గంటలకు కాంతి ఇస్తాడు. కాంతి ఇచ్చి ఆ గుండిగలు తీసుకొని తిందామని ఆ గుండిగలు తీసుకొని పరిగెడుతుంటాడు. పరిగెడుతుంటే అక్కడ ఆ భక్తుని కాలు తొక్కేస్తారు. తొక్కేసరికి దొంగ దొంగ అని ఇంకోళ్ళు దొంగ దొంగ, ఎలా దొంగ అంటే మళ్ళీ అంత దొంగ దొంగ ఎట్లా అంటారు అని అనేసరికి అతన్ని అక్కడ ఉన్న భటులు బాణంతో ఢామని కొట్టగానే ఆయన ఆ నంది దగ్గర వచ్చి పడిపోతాడు. పడిపోయి ఆ గుండి అక్కడ పడిపోతుంది, ఈయన పడిపోయి చనిపోతాడు. చనిపోయేసరికి యమలోకం నుంచి యమకింకర్లు, శివలోకం నుంచి శివగణాలు. అంటే ఇప్పుడు యమలోకం నుంచి కాశీకి యమకింకర్లు రారు కదా అంటే ఈయన పంచక్రోసుల అవతలు ఉన్నాడు. పంచక్రోసుల వరకే మోక్షం. ఇక జనరల్గా నువ్వు ఏ క్షేత్రం తిరుగు, నువ్వు శ్రీశైలం శిఖర దర్శనం చేయి, అరుణాచలం నామస్మరణం చేయి, అహోబిలం విల్లు, ఇంకా ఏ ఏ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఈ భూమి మీద ఉన్న ఏ క్షేత్రాలు తిరిగినా కేవలం మోక్షం అంటారు. అంటే మోక్షం అంటే ఏంటిదంటే శ్రీశైల శిఖరం చూస్తే మోక్షం, అరుణాచల నామస్మరణ చేస్తే మోక్షం. ఆ మోక్షం ఎందుకంటారంటే ఈ జన్మల ఈ క్షేత్రాలు దర్శిస్తే వచ్చే జన్మల కాశీలో మరణించి 5 క్రోసుల ఉన్న అక్కడ పుట్టి అక్కడ మరణించే భాగ్యం లభిస్తుందని పురాణం స్పష్టంగా చెప్తుంది. పురాణాలు, వేదాలు, పురాణాలు స్పష్టంగా చెప్తున్నాయి. అలాంటిది ఆ పంచక్రోసులు దాటితే ఈయన పంచక్రోసులు దాటిన ఆ శివాలయంలో పడిపోతారు, యమకింకర్లు అక్కడికి వస్తారు. ఇక్కడ జనరల్గా ఏం చెప్పేదంటే కాశీకి వెళ్ళే భాగ్యం కోట్ల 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 జన్మ పుణ్యఫలం ఉంటేనే కాశీలో అడుగు పెడతాం. అది అవినాశి అవిముక్త క్షేత్రం అది. కాబట్టి అక్కడ పోయేదనేది ఆ ఈశ్వర అనుగ్రహం ఉంటేనే, కాలభైరవుని అనుగ్రహం, దండపాణి అనుగ్రహం ఉంటేనే ఆ కాశీకి చేరుకుంటాం. లేకపోతే కాశీకి వెళ్ళలేము. ఆయన అనుగ్రహము, శివుని అనుగ్రహం, శివపార్వతుల అనుగ్రహం ఉంటేనే అక్కడ చేరుకుంటాం ఆ కాశీకి. అలాంటిది ఈయన పంచక్రోశుల అవతల పడిపోవడము, నంది దగ్గర పడిపోవడం, ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఆ పంచక్రోశుల అవతల కూడా వెళ్ళే భాగ్యం లభిస్తుంది. కాశీకి వెళ్ళి ఆ పంచక్రోశుల అవతల ఆ నంది దగ్గర పడిపోయే భాగ్యం లభించింది అతనికి. ఎక్కడ గుణనిధి, ఎక్కడ శివాలయంలో పడిపోవడము, ఇతన్ని యమకింకర్లు పట్టుకునేసరికి శివకింకర్లు వచ్చి వాళ్ళని హటో అని చెప్పి ఎలగొట్టేస్తారు. ఏం స్వామి వీడు మహాపాపాత్ముడు, ఆ తల్లిదండ్రులు బాధ పెట్టినోడు, తల్లిదండ్రులు హింస పెట్టినోడు, తర్వాత జూదమాడిండు, మద్యము, స్త్రీలతో అన్నీ ఉన్నాయి, అన్ని అలవాట్లు ఉన్నాయి, వీడు మహాపాపాత్ముడు ఇట్లా అనగానే అది కూడా ఇంకోటి శివాలయంలో దొంగతనం చేసిండంటే మీకు ధర్మం తెలుసు, సూక్ష్మ ధర్మం తెలియదు. ఇప్పుడు చెప్తున్నా వినండి, ఎవరైతే శివాలయం వెళ్ళినంత మాత్రాన్ని మన పాపాలన్నీ దగ్ధమైపోతాయి. ఫస్ట్ శివాలయం వెళ్తేనే దగ్ధమైపోతుంది. ఆ శిఖరాన్ని చూస్తే పూర్తి దగ్ధమైపోతాయి. ఆ ఎంట్రీ అయితే పూర్తి ఉన్నది కూడా కోట్ల జన్మ పాపాలు కూడా దగ్ధమైపోతుంది. దానికి తోడు ఇతని షర్టు చింపి ఆ లింగోద్భవ సమయంలో శివునికి కాంతి ఇచ్చాడు. ఇవ్వడం వల్ల ఈయన పాపాలన్నీ దగ్ధమైపోయినాయని చెప్పి అక్కడ ఆయన పట్టుకొని ఈ గుణనిధి పట్టుకొని తిన్నగా కైలాసం వెళ్ళడం జరుగుతుంది. అక్కడ శివుని కొన్నాళ్ళ పాటు ఆ శివలోకంలో ఇతన్ని గుణనిధిని పెడతారు. పెట్టిన తర్వాత ఆ తర్వాత కొంతకాలం తర్వాత ఎందుకు ఈయనకు మోక్షం రమ్మని కైలాసంపై కూడా మోక్షం ఎందుకు రాలే అంటే, ఈ గుణనిధికి కైలాసంపై కూడా మోక్షం ఎందుకు రాలే అంటే ఈయన పంచక్రోశుల అవతల చనిపోతాడు కదా, పంచక్రోశుల అవతల చనిపోతాడు కాబట్టి ఆ పుణ్యం వల్ల మళ్ళీ జన్మ వస్తుంది. మోక్షం డైరెక్ట్ ఆ పంచక్రోశులో చనిపోతే ఆయనకు డైరెక్ట్ మోక్షం ఉండు, మళ్ళీ జన్మ ఉండకపో, కైలాసంలో ఉండిపో. ఈయన పంచక్రోశుల అవతల చనిపోవడం వల్ల మళ్ళీ భూమి మీదకి జన్మ వచ్చేస్తుంది. ఆ జన్మ రావడం వల్ల ఆయనకు ఆ ఎంత పుణ్యం చూడండి. కళింగ దేశపు రాజు అయిన అరిందముడికి దముడుగా జన్మెత్తుతాడు. ఇతను దముడుగా జన్మెత్తాడు, రాజపుత్రుడుగా జన్మెత్తిన తర్వాత ఇతను దముడు అని నామకరణం చేస్తారు. తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత ఆయనకి రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత అతని పూర్వజన్మ స్మృతి ఉంటుంది ఈ దముడికి. అంటే పూర్వజన్మల గుణనిధి ఉండి కాశీలో చనిపోవడము, తర్వాత ఈ మళ్ళీ దముడుగా జన్మెత్తడం, రాజు అవ్వడము, తర్వాత ఆ పుణ్యం వల్ల అతను ఏం చేస్తాడంటే ఆ రాజ్యంలో శాసనం వేసేస్తాడు. ఇక్కడ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో శివరాత్రి పూట దీప ధూపాలు ఇవ్వాలని చెప్పి శాసనం వేస్తారు. ఎవరైతే ఈ ధూపదీపాలు శివాలయంలో ఇవ్వరో వాళ్ళకి శిరశ్ఛేదం చేస్తారు. అంటే వాళ్ళకు పుణ్యం ఇవ్వడానికే ఇతను ఈ శాసనం తీసుకొస్తాడు. ఇలాగా చేసిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఈయన దేహాన్ని వదిలేసిన తర్వాత ఎప్పుడంటే ఈయన పద్మకల్పంలో చేసిండు. ఇది పద్మకల్పంలో చేసిన తర్వాత మేఘవాహన కల్పం, ఇక ఆరంభం సమయంలో మేఘవాహన కల్పం ఆరంభ సమయంలో పులస్తుని మనవడుగా, విశ్రావసుని కుమారుడుగా, వైశ్రావణుడుగా జన్మెత్తుతాడు. ఎక్కడ గుణనిధి, ఎక్కడ అరిందముని పుత్రుడు దముడుగా పుడతాడు, తర్వాత శివాలయాల దీపాలు వెలిగిస్తాడు, తర్వాత పులస్తుని మనవడుగా, తర్వాత విశ్వవసుని కుమారునిగా, వైశ్రవణుడుగా జన్మెత్తి కాశీకి వెళ్ళిపోతాడు. ఉపనయనమైన తర్వాత కాశీకి, ఆ పూర్వజన్మ పుణ్యం వల్ల కాశీకి చేరుకుంటాడు. ఇవన్నీ చేసిన తర్వాత కాశీ క్షేత్రానికి చేరుకుంటాడు. చేరుకొని అక్కడ ఒక శివలింగాన్ని పెట్టి ఆ బిల్వవనంలో కఠోరంగా తపస్సు చేస్తాడు. ఆయన వయసు అప్పటికి 8 సంవత్సరాలే ఉంటుంది. కఠోరంగా ఈ వైశ్రవణుడు తపస్సు చేస్తుంటాడు. తపస్సు చేస్తుంటే అప్పటికి శివపార్వతులు ఆ సంధ్యాకాలంలో ఆ గగన విహారం చేస్తూ కాశీ క్షేత్రంలో ఆ వనంలో తిరుగుతుంటారు. తిరుగుతూ అంటే అప్పటికే 8 సంవత్సరాల బాలుడు ఈ వైశ్వానరుడు మొత్తం స్కెల్టన్ అయిపోతాడు. మొత్తం ఈయన చర్మము మాంసం అంతా పురుగులు తినేసి స్కెల్టన్ అయిపోయి ఓన్లీ ఒక స్కెల్టన్ మీద చర్మ గుడ్డ కాకపోతే ఎట్లా ఉంటాడో ఆ టైపు స్కెల్టన్ మీద ఉన్న చర్మం మాత్రమే ఉంటుంది. ఖాళీ గుడ్లు మాత్రమే ఉంటాయి, ఏముండయి. ఆ గుడ్లు 2 గుడ్లు ఉంటాయి, కళ్ళు గుడ్లు ఉంటాయి, మిగతా ఏముండదు. మొత్తం స్కెల్టన్, మొత్తం చర్మం స్కెల్టన్ మీద వేసినట్టు ఉంటుంది. అలాగా ఇతను చూసి శివపార్వతులు అతన్ని యోగులు, తర్వాత నాగసాధులు, ఈ అఘోరాలు అందరూ చూసి అతను నమస్కారం పెడుతుంటారు. అంత చిన్న వయసులో ఆ అఘోరాలకే ఆశ్చర్యపోతుంటారు వాళ్ళు. అఘోరాలు, నాగసాధులు వీళ్ళందరూ ఆశ్చర్యపోతుంటారు ఈయనను చూసి, అతను నమస్కారం పెడుతుంటారు. అలాంటిది శివపార్వతులు చూసి వాళ్ళకు దర్శనమిస్తారు. ఈ పులస్తుని, ఈ వైశ్వానరునికి దర్శనం ఇవ్వగానే యథావిధి రూపం వచ్చేస్తుంది ఈ వైశ్వానరుడు ఇతనికి. వచ్చేసిన తర్వాత అతను శివపార్వతులకు నమస్కారం పెట్టి, అర్ధనారీశ్వరుడు కదా శివుడు, అర్ధభాగంలో ఆదిశక్తి ఉంటుంది. శివ పార్వతీ మాతను చూసి ఏం పుణ్యం చేస్తే శివునికి అర్ధభాగంలో వచ్చింది, శివుని పక్కన ఉన్నదని ఈయన ఆశ్చర్యాన్ని చూస్తుంటాడు. అంటే పార్వతీ మాతకు డౌట్ వస్తుంది, వీడు ఈ దుష్ట స్వభావంతో చూస్తుండని చెప్పి ఆ కన్ను టప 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 టప్ అని పేలిపోతుంది ఈ వైశ్వానరుడికి. పేలిపోయిన తర్వాత అప్పుడు శివుడు చెప్తాడు, వీడు దుర్బుద్ధితో చూడలేదు, వీడు నువ్వు ఎంత పూజ చేసి నన్ను నా పక్కన ఉన్నావని వాడు వాని ఆతృత అనగానే అప్పుడు పార్వతీమాత నువ్వు ఒక కన్ను వాడు, ఒక కన్నుతోటి మొత్తం సమస్త లోకాలు చూస్తావు, ఒక కన్నుతోటి సమస్త లోకాలు వరం ఇస్తుంది ఆదిశక్తి. పార్వతీమాత వరం ఇస్తుంది, ఒక కన్నుతోటే సమస్త లోకాలు చూస్తావు. ఒక కన్ను ఉన్నవాడిని కుబేరుడు అంటారు, ఒక కన్ను ఉన్నవాడిని కుబేరుడు నామం, అసలు సంస్కృత నామం ఏంటంటే ఒక కన్ను ఉన్నవాడికి కుబేరుడు అంటారు. అలాగా సమస్త లోకంలో దేవతలకు, మునులకు, కిన్నరులు, కింపురుషులకు అందరికీ నువ్వే అధిపతి, ధనానికి అధిపతి అవుతావని పార్వతీమాత వరం ఇచ్చేస్తుంది. వరం ఇవ్వగానే అప్పుడు ఇక్కడ జనరల్గా మనం తెలుసు, ధనానికి అధిపతి లక్ష్మీదేవి, ధనానికి అధిపతి లక్ష్మీదేవి. కీస్ మాత్రం కుబేరునికి ఇచ్చేసారు, అర్థమైంది కదా. కోశాధికారి మాత్రం కుబేరుడే. ఆఖరికి స్కాంద పురాణంలో, స్కాందం చూస్తే మనం స్కాంద పురాణంలో ఇక్కడ వెంకటాచల మహత్యంలో సాక్షాత్తు విష్ణుమూర్తి ఏడుకొండ స్వామి అవతారంలో కలియుగంలో కుబేరుని దగ్గర పెళ్లి చేసుకోవడానికి శ్రీనివాసుడు అప్పు తీసుకుంటాడు. అందుకోసం కలియుగం మొత్తం వడ్డీ కుబేరునికి అప్పచెప్తాడు. వడ్డీ వడ్డీ అందుకోసం వడ్డీ కాసులు వాడండి ఏడుకొండ స్వామి. ఇది మనం స్కాంద పురాణంలో మనము చూసుకోవచ్చు, మనం ఆ పురాణంలో ఉన్నది. అదేవిధంగా ఈ కుబేరునికి మన తర్వాత శివుడు ఒక వరం ఇస్తాడు. నువ్వు పార్వతీ మాత ఏం పూజ చేసి నన్ను వరించిందని నువ్వు నీ సందేహం కదా, నీకు అంతటి ఆ స్థానం ఇవ్వలేను, కానీ ఇప్పటివరకు నా భక్తుల వరకే, కానీ నీకు మాత్రం నా స్నేహితుని అంటే స్నేహితుడిగా చేసుకుంటాను. అంటే స్నేహితుడు శివునికి మిత్రుడుగా మారిపోతాడు, మిత్రుడుగా మారమని చెప్తాడు. ఇది ఈ శివ మహాపురాణం శివరాత్రి మహిమ కథ. ఈ కథ రిపీట్గా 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 ఎవరైతే ఇప్పుడు బాల్ కొడితే గోడ కొడితే ఎట్లా రిపీట్గా వింటారో, కొడితే స్తనాదాన్ని ఇట్లా వస్తుంటుందో, అలా రిపీట్గా విన్న తర్వాత విని విన్న తర్వాత విని ఈ గుణనిధి కథ వింటూ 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 ఉంటే తక్కువ కాలంలో వాడు ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు. కుబేరుడు ఎలా ధనవంతుడు అయిండో అంత ధనవంతుడు కాకుండా కానీ ధనానికి అధిపతి అయిపోతావని పురాణాలు స్పష్టంగా ఉన్నది. ఒక్కసారి వింటే కాదు, ఒక్కసారి వింటే శివ సాయుధ్యం లభిస్తుంది, రెండు సార్లు వింటే ఆయన అనుగ్రహం లభిస్తుంది, మూడు సార్లు వింటే ఆ ధనం ఐశ్వర్యం నీ ఇంటికి వస్తుంది. నువ్వు అలాగా వినుకుంటూ వినుకుంటూ పోతే ఈ కుబేరుని కథ, ఈ గుణనిధి కథ వింటే నువ్వు అతి తక్కువ కాలంలో ఐశ్వర్యవంతుడు అవుతాడని పురాణం స్పష్టంగా చెప్తున్నది. శివ మహాపురాణం. హరహర మహాదేవ శంభో శంకర.